శ్రీ షిరిడి సాయిబాబా చాలీసా. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపమయా. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. కపిని వస్త్రము ధరించి, భుజముకు జోలి తగిలించి, నింబవృక్షపు ఛాయలతో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలిసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. చాందు పాటిల్ను కలుసుకుని ఆతని బాధలు తెలుసుకుని గుర్రపు జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించిన జలములను. ఆశ్చర్యవెందురు ఆ గ్రామం చూసి వింతైన దృశ్యాన్ని. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవి ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. పాయిజా చేసను నీ సేవా, ప్రతిఫలమిచ్చావు ఓ దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయ నీ వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలిచితిని, నిన్నే నిత్యము కొలిచితిని. అభయమునిచ్చి బ్రోవువయా ఓ షిరిడి సాయి దయామయ. ధ్యానము ఓ ద్వారకామాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడి వాస ఓ సాయి, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. ప్రళయకాలమును ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసిన మహమ్మారి నాశనము కాపాడే షిరిడి గ్రామంను. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామను బ్రతికించితివి, పాము విషము తొలగించి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. భక్త భీమాజీ క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీ ఓ సాయి, విఠలల దర్శం ఇచ్చితివి. దాముకిచ్చిన సంతానం కలిగించితివి సంతోషం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును.
ముస్లిం అనుకుని నిన్ను మేఘా తెలుసుకుని అతని బాధ దాల్చి శివం శంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి నీవే సాయి ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నీ మునుకరుకు మారుతిగా, చిదంబరుకు శ్రీ గణపతిగా, మార్తాండుకు ఖండోబాగా, గనుకు శ్రీ సత్యదేవునిగా, నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చు శ్రీ సాయి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీలాలి పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు బాబా మాకి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. అందరిలో నా నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం. ఓ సాయి మేము మూడులము, ఓ సగుమయ మాకు జ్ఞానమును. సృష్టికి నీవే మూలం సాయి మేము సేవకులం. సాయి నామము తలచెదము, నిత్యము సాయిని కొలిచెదము. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీతో సృష్టి వ్యవహారం.
భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధాన్యం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించెను అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడనోయి. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యం చూడండి. సత్సంగమును చేయండి, బాబా స్వప్నం పొందండి. భేదభావములు మానండి, సాయే మన సద్గురువండి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిసా, మా పాపములు కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరిచేర్చు. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీతో సృష్టి వ్యవహారం. వ్యవహారం వ్యవహారం.
విన్నారు కదండి శ్రీ షిరిడి సాయిబాబా చాలీసా వినినా చదివినా కూడా మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి సాయిబాబా ఆశీర్వాదం అయితే సంపూర్ణంగా లభిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తున్నారా అంటే ఈ వీడియో ఇంకొక నలుగురికి అయితే వెళ్తుందండి. కానీ మీరు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల ఇంకొక నలుగురికైతే వీడియో యూజ్ అవుతుంది కదండి. చదవటం రాదు అన్న వాళ్ళకి విన్నా కూడా స్వామి వారి బాబా వారి ఆశీర్వాదం అయితే దక్కుతుంది కదా. వారు కూడా సంతోషంగా ఉండాలి కదండి. అందుకే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.